హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. గరుడ పురాణం అంటే అందరూ భయపడతారు, హడలిపోతారు. కానీ భయపడాల్సిన అవసరం లేదని, అది చాలా మంచి గ్రంథమని, ఎన్నో మంచి విషయాలు అందులో తెలుసుకోవచ్చని గురువులు తెలియజేస్తున్నారు. గరుడ పురాణము అనగానే చాలామంది అదేదో అశుభ పురాణమనియు, ఎవరో చనిపోయినప్పుడే తప్ప వట్టి రోజులలో చదువకూడదనియు ఒక దురభిప్రాయము లోకములో నాటుకుపోయినది. కాని అది సరియైనది కాదు. ఇది విష్ణు మహత్యమును దెలుపు వైష్ణవ పురాణము. నారద పురాణములో దీనిని గురించి మరీచే శృణు వచ్మద్య పురాణం గారుడం శుభం. గరుడా యాబ్రవీత్ పృష్ణో భగవాన్ గరుడాసన అని శుభమును గలిగించు పురాణముగా చెప్పబడినది. గారుడ కల్పములో విశ్వాండము నుండి గరుడు జన్మించుటను, అతని చరిత్రమును పురస్కరించుకుని ఈ గరుడ పురాణము వెలసేనని మత్స్య పురాణములో చెప్పబడినది. అగ్ని పురాణము వలెననే ఈ పురాణము గూడా విజ్ఞాన సర్వస్వమని చెప్పవచ్చును. దీనిలో అనేక విషయములున్నవి. అన్ని పురాణములలో వలెనే దీనిలోను బ్రహ్మాదుల సృష్టి, వారు చేసిన ప్రతి సృష్టి, వంశములు, మన్వంతరములు, వంశములలోని ప్రసిద్ధులైన రాజుల కథలు ఉన్నవి. యుగ ధర్మములు, పూజావిధానములు, విష్ణుని దశావతారములు, అనేక ధర్మములు, ఆయుర్వేదము, చికిత్సా విధానములు, ఛందశాస్త్ర ప్రశంస, వ్యాకరణము, గీతా సారాంశము మొదలగునవి అన్నియు వర్ణింపబడినవి. ఈ పురాణములో పూర్వఖండము, ఉత్తర ఖండము అనియున్నవి. ఉత్తర ఖండములోని ప్రథమ భాగము ప్రేతకల్పము అని చెప్పబడును. చనిపోయిన వారి ఆత్మశాంతికై చేయదగిన కార్యములన్నీయు అందులో చెప్పబడినవి. కావున దానిని ఆ 10 రోజులలో చదువుట ఆచారముగా నున్నది. తక్కిన భాగములన్నీయు పవిత్రములో అన్ని పురాణముల వలెనే ఎప్పుడు కావలసిన అప్పుడు ఇంటిలో చదువుకొనుటకు వీలుగా ఉంది.